సార్ నమస్తే, నా పేరు షేక్ షావలి, కర్నూలు జిల్లా కోడుమూరు మండలం ప్యాలకుర్తి విలేజ్. నేను మధ్యాహ్నం భోజనం పథకం గురించి స్కూల్లో విచా స్కూల్లో పోయి చూసినాను. చూస్తే మా చాలా బాగా వండడం లేదు అని మా దృష్టికి వచ్చింది. మా దృష్టికి వస్తే మేమేం చేసినాము, ఎమ్మెల్యే బొగ్గుల దస్తగిరి సార్ దగ్గర దృష్టికి తీసుకుపోయినాము. బొగ్గుల దస్తగిరి సార్ ఏం చేసినారు, ఎంఈఓ సార్ గారికి రెఫర్ చేసినారు, కొంచెం ఎంక్వైరీ చేయండి అని చెప్పేసినారు. చెప్తే ఎంఈఓ సార్ గారు ఎస్సీ కాలనీలోని స్పెషల్ స్కూల్కి వచ్చి ఎంక్వైరీ చేసినారు. ఎంక్వైరీ చేస్తే ఆ ఎంక్వైరీ రిపోర్టు పూర్తిగా చేసి ఏం చేసినారు, మొత్తం అన్నం ఎంక్వైరీ చేసుకొని అన్నం బాగా వండిలేరు, అది బాగలేదు అని చెప్పి ఎమ్మెల్యే గారికి చెప్తే, సరే ఎమ్మెల్యే గారు లెటర్ ఇచ్చినారు. లెటర్ ఇస్తే ఆ లెటర్ దాని అనుసారంగా ఏం చేసినారు, తీసుకుపోయి ఎంఈఓ సార్ మాకి మాకు ఇచ్చినారు. ఆయన చెలు ఎండి ఎం DO ఆఫీస్లో మీటింగ్ ఉన్నందువల్ల మా చేతికి ఇస్తే మేము అదే లెటర్ తీసుకుపోయి ఎంఆర్ఓ దగ్గరికి పోతే ఎంఆర్ఓ సార్ గారు వచ్చేసి మా ఏం చేసినారు, సార్ ఈ విధంగా ఉంది, ఎమ్మెల్యే సార్ గారు ఇచ్చినారు లెటర్ అని చెప్పి మేము లెటర్ ఇస్తే ఆ లెటర్ చూసి ఆయన మీరెవరు మీరు మీరెవరు రానిక నా దగ్గరికి రానిక మీరెవరు, అది మధ్యాహ్నం భోజనం పథకం బాగా చేసినా బాగా చేయకున్నా నేను నా ఇష్టం వచ్చిన వాళ్ళకి నేను చెప్తాను, ఎమ్మెల్యే లెటర్ ఉంటే ఏం, ఎవరు లెటర్ ఉంటే ఏమని ఎమ్మెల్యే లెటర్తో సహా మాకు ఎంఈఓ సార్ ఎంక్వైరీ చేసిన లెటర్ గిటర్ అన్నీ తీసుకుపోయి తీసి మా ముఖాన విసిరి కొట్టినారు. మీ బుద్ధి పుట్టినోనికి చెప్పుకోకండి అని చెప్పినారు. ఈ విధంగా ఒక టిడిపి కార్యకర్తలు ప్రభుత్వానికి చెడ్డ పేరు వస్తుందని మంచి పనులు చేయనికపోతే ఈ ఎమ్మెల్యే సార్ గారిని లెటర్ ఇచ్చినా కానీ ఈ విధంగా ముఖం మీద ఇసిరి కొట్టడం జరిగింది. మా సామాన్య పరిస్థితి, సామాన్యుల పరిస్థితి ఏ విధంగా ఉంటుంది, ఒక ఎమ్మెల్యే లెటర్తో లెటర్కు విలువ లేకుండా ఆయన ఆ విధంగా ఇసిరి కొట్టడంలో మాకు బాధ వేస్తుంది.
దస్తగిరి లెటరు ముఖాన్ని కొట్టాలని చెప్పి ఆరోపిస్తు ఆరోపణ చేస్తున్నారు వాళ్ళు.
అన్న ఒకటి ఇది నేను కూడా పేపర్లో చూశాను. వాళ్ళు ఏమైతే రాశారో రాసిన వ్యక్తి లేక సంబంధించి ఒక రాసే ముందు నాకు ఒకసారి నాకు కాల్ చేస్తుంటే నేను వివరణ ఇచ్చేవాడిని. అదే వాళ్ళు సొంతంగా వీళ్ళు ఏం చెప్పారో ఆయన ఏం రాశారో పేపర్లో చూశాను. అవి ఏవి వాస్తవాలు కాదు. ఇప్పుడు మేము ఉన్నదే ప్రభుత్వ ఆదేశాలని ప్రభుత్వ ప్రజాప్రతినిధులు చేయడానికి. మేము వాళ్ళని పడితే మా సొంత నిర్ణయాలు ఏముంటాయి ఇక్కడ? మా పర్పస్ ఏంటి? ప్రజల యొక్క ఏమైతే ఉంటాయో వాళ్ళ వాళ్ళ ఆదేశాలని పాటించడం, ప్రభుత్వ ఆదేశాలను అలాగే పాటించడం చేయడం.
అయితే ఆరోపణలు ఫేక్ అంటారా సార్ అన్నీ?
వాళ్ళకంటే ఈ వాళ్ళు ఏం చెప్పారో ఈయన ఏం రాశారో తెలియదు. చెప్పింది ఆయన, రాసింది ఆయన. నా వివరణ కూడా అంటే నేను చెప్పేవాడిని ఏం జరిగింది కూడా. సో అది దానికి సంబంధించి ఏమైతే ఇక మా ఆఫీస్ దానికి సంబంధం కాదు. అక్కడ వాళ్ళు చెప్పిన దాన్ని బట్టి ఏవి వాస్తవాలు కాదు.
వాళ్ళ ఆఫీస్కి రాలేదు సార్, ఆఫీస్కి వచ్చాము ఎంఆర్ఓ ఆఫీస్కి.
ఆఫీస్ నాకు తెలియదు, వాళ్ళు ఎవరు కూడా నాకు తెలియదు. యాక్చువల్గా ఇప్పుడు వస్తుంటారు కదా వాళ్ళు, అందుకే వాళ్ళు రమ్మచ్చారు వచ్చారనుకో, మామూలుగా వస్తుంటారు. ఆ శేఖర్ వచ్చారు, మీరు తెలుసు కాబట్టి చెప్తాను. ఆ వచ్చిన ఎవరో తెలియదు కదా ఫస్ట్ ఆఫ్ ఆల్. ఆ వచ్చారని కూడా నాకు తెలియదని చెప్తున్నా. అందుకే ఎవరు వాళ్ళు తెలిసి రాజు అడదామనుకున్నాను, అడిగాను, వస్తున్నా సార్ అన్నట్టు దాని గురించి.